ఇది Zomato చూపిస్తాము ఎలా ట్రా ఎన్ని ట్రాన్సాక్షన్స్ వచ్చినాయి, ఎంత అమౌంట్ మనకి ఎంత వస్తుంది, ఎంత పర్సంటేజ్ డిడక్ట్ అయింది అనేది. ఇప్పుడు ఫస్ట్ హబ్కి వెళ్తే, ఇక్కడ హబ్కి వెళ్తే కిందకి వస్తే పేఅవుట్స్ ఆప్షన్ ఉంటుంది. పేఅవుట్స్లో క్లిక్ చేస్తే వ్యూ ట్రాన్సాక్షన్స్కి వెళ్తే ఇక్కడ third November to ninth November twenty twenty five ఆ వీక్కి జరిగిన ట్రాన్సాక్షన్స్ ఏమేమి ఆర్డర్స్ వచ్చినాయని.
One week.
ఇక్కడ గ్రాస్ రెవెన్యూ అంటే ఆర్డర్ వాల్యూ ఎంత, అంటే కస్టమర్ ఎంత పే చేసినాడు జొమాటోకి. నెట్ రిసీవబుల్ అంటే మనకి as a restaurant Zomato partner eighty seven point eight five zero అనేది మనకు వచ్చే అమౌంట్. అన్సెటిల్డ్ amount అంటే ఇంకా మనకు వాళ్ళు పే చేయాల్సిన అమౌంట్, ఇంకా పే చేయలేదు, అది మనకు చేయాల్సిన అమౌంట్ అని.
So so one forty five మొత్తం బిల్ అయితే ఫస్ట్ ఆర్డర్కి మనకు వచ్చేది ఎయిటీ సెవెన్ రూపీస్.
అవును. సో ఈ లెక్కన ఫోర్ ఫోర్ ఆర్డర్స్కి మనకి ఎంత కస్టమర్ బిల్ పే చేసినాడు, మనకి ఎంత వస్తుంది అనేది చూద్దాము. One forty five plus one sixty plus one fifty plus hundred, so total five fifty five amount customer నుంచి జొమాటోకు పే వచ్చింది. దాంట్లో నుంచి మనకి ఎంత వస్తుందనే చూద్దాం. Eighty seven point eight plus ninety six point eight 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 ninety point eighty two plus sixty nine dot twenty two, so total three forty two three forty four dot seventy two అనేది మనకు మనకు జొమాటో వాడు సెటిల్ చేసే అమౌంట్.
పే చేసేది.
సో ఇప్పుడు దీన్ని మైనస్ టోటల్ అమౌంట్ నుంచి తీసేస్తే so total two one nine rupee two ten rupees జొమాటోకి Zomato తీసుకుంటున్నాడు, మనకు పే చేసేది త్రీ ఫార్టీ ఫోర్. అంటే దీన్ని బట్టి టోటల్ ఓవరాల్ పర్సంటేజ్ ఎంత వస్తుందంటే two ten divided by five fifty five, so almost into almost thirty seven point eight three అంటే థర్టీ ఎయిట్ పర్సెంట్ జొమాటో తీసుకుంటున్నాడు, రిమైనింగ్ అమౌంట్ మనకు సెటిల్ చేస్తాడనమాట. సో ఇప్పుడు ఇది so as a first time మనం రిజిస్ట్రేషన్ చేసినాం కాబట్టి ఇనిషియల్గా మనకు రిజిస్ట్రేషన్ అమౌంట్ అని ఎయిటీన్ హండ్రెడ్ తీసుకుంటాడు. ఎయిటీన్ హండ్రెడ్లో ఈ అమౌంట్ ప్రతి ప్రతి వీక్ ఫస్ట్ ఫోర్ వీక్స్కు డిడక్ట్ చేసుకుంటాడు అనమాట.
అంటే ఇప్పుడు మనకు త్రీ ఫార్టీ ఫోర్ వచ్చింది కాబట్టి ఆ eighteen హండ్రెడ్లో three
So seventeen ninety nine minus three forty four అంటే fourteen fifty five. So fourteen fifty five ఇంకా మనమే పే చేయాలి వాళ్ళకి.
ఓకే.
సో నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఫోర్టీన్ ఈ వీక్లో ఎంత వచ్చేదో దాన్ని బట్టి డిడక్ట్ చేసుకుంటూనే ఉంటాడు. లాస్ట్ ఇది క్లియర్ అయిన తర్వాతనే మనకి పేమెంట్ చేస్తాడు అనమాట. సో అలా
సో ఈ వీక్లో మనకు అయింది ఏంటంటే మనకు వచ్చింది three forty four rupees.
three forty four. So మనకి సిక్స్టీ పర్సెంట్ వస్తుంది, జొమాటోకి forty four forty percent almost.